అధ్యక్ష. ఇది దీనిలో 4 గ్రామాలు మా పెందుర్తికి సంబంధించినవి ఉన్నాయి అధ్యక్ష. 12,500 ఇల్లు కట్టిన తర్వాత గతంలో 578 జీవో ఇప్పుడు రామకృష్ణ బాబు గారు చెప్పినట్టు ఇచ్చి కొంతమందికి రెగ్యులర్ చేసిన తర్వాత మరి అప్పుడైతే ఇది ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత మిగతా వాళ్ళు మినహాయింపు ఏమిటి అని చెప్పి ఈ సభ ద్వారా నేను అడుగుతున్నాను అధ్యక్ష. ఒక నిర్ణయం తీసుకున్నాం, కొంతమందికి రెగ్యులర్ చేశాం, మిగతా వాళ్ళకి చేయటానికి గతంలో తీసుకున్న నిర్ణయమే కదా, ఏమిటి అభ్యంతరం అనేది ఒకటి ఆలోచించాలి అధ్యక్ష. మరి ముఖ్యమంత్రి గారు కానీ ఉప ముఖ్యమంత్రి గారు కానీ ఎలక్షన్ ప్రచారంలో ఈ సమస్య మీద ఆ ప్రభుత్వం అధికారంలోకి రాగానే సముచిత నిర్ణయం తీసుకుని ప్రజలకు న్యాయం చేస్తామని చెప్పి వాగ్దానం ఇచ్చిన మీదట పెద్ద ఎత్తున ఈ 5 నియోజకవర్గాల్లో మమ్మల్ని భారీ మెజార్టీతో ప్రజలు గెలిపించారు అధ్యక్ష. మరి ఇది దీర్ఘకాలిక సమస్య, 25 సంవత్సరాల నుంచి కూడా ప్రజలు నమ్మకం కోల్పోతున్నారు అధ్యక్ష. గతంలో అయితే మనం వస్తే సమస్య తీరుతుంది అన్న ఒక ఆలోచనతో ఉన్నారు. ఇప్పటికీ కూడా గత 5 సంవత్సరాలు దీని మీద ఆలోచించిన పాపాన వైఎస్ఆర్ గవర్నమెంట్ చేయలేదు అధ్యక్ష. మనం రాగానే ఈ సమస్య పరిష్కారం అవుతుంది అని చెప్పి పెద్ద ఆశతో ఉన్నారు అధ్యక్ష. గౌరవ మంత్రి గారు కూడా, ఎండోన్మెంట్ మినిస్టర్ గారు చాలా శ్రద్ధతో అధికారులతో మీటింగ్ పెట్టి ఒక నిర్ణయం తీసుకున్నారు అధ్యక్ష. కానీ అది ఇంప్లిమెంట్కి వచ్చేసరికి మళ్ళీ లేట్ అవుతా ఉంది అధ్యక్ష. చాలా అభద్రతా భావంతో ఉన్నారు అధ్యక్ష. 12,500 మంది ఇళ్లలో ఎవరికి కూడా కూతురు పెళ్లి చేసుకోవాలన్నా ఆస్తి అమ్ముకోవాలన్నా కూడా హక్కుదారులు కాకపోతున్నాము అన్న బాధతో ఉన్నారు అధ్యక్ష. దయచేసి త్వరితగతిన నిర్ణయం చేయండి అని చెప్పి మీ ద్వారా ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
మినిస్టర్ గారు.